Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టేస్టీ టేస్టీ recipe అండి, egg fried semiya. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదైతే కొత్తగా ఉన్నట్టున్నారు మీరు, చాలా అంటే చాలా బాగుంటుంది. నూడిల్స్ కూడా పనికిరావండి దీని టేస్ట్ ముందు. ఇదైతే సూపర్ అయితే ఉంటుంది, పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో అయితే ఇప్పుడైతే మనమైతే చూద్దామండి. ముందైతే స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ మీద అయితే ఒక స్టీల్ కళాయి అయితే పెట్టుకోండి. మన స్టీల్ కళాయిలో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకునండి. దాన్ని అయితే హీట్ చేసుకోవాలండి. మనం మరిగేంత వరకు కూడా ఈ హీట్ ఈ వాటర్ అయితే హీట్ చేసుకోవాలండి. అలా హీట్ మరుగుతున్నాయి కదండి, ఆ మరుగుతున్న వాటిలో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనం వేసిన సేమియాలు ఒకదానికి ఒక అంటుకోకుండా ఉండాలంటే మనం ఎప్పుడు semiya recipe చేసినా సరే మనమైతే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనకైతే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. ఇలా అయిపోయిన తర్వాత ఇలా మరుగుతున్నాయి కదండి, ఇలా మరుగుతున్న వాటిల్లో మనం సేమియాలు అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ ఆఫ్ సేమియాలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనం సేమియాలు యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడకబెట్టకూడదండి, మధ్యలో ఇలా చూసుకుంటూ ఉండాలండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకైతే సరిపోతుంది. ఇలా ఉడకబెట్టుకోవాలండి మనమైతే. ఇందులో మనం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే సేమియా కలరింగ్ కోసం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకుంటే సేమియా అయితే మంచి కలర్లో అయితే ఉంటుందండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం మరిగిన తర్వాత మనకి సేమియా ఏ కన్సిస్టెన్సీలో అయితే రెడీ అయిందో చూడాలి. అంటే కుక్ అయిపోయిందా లేదా అనేది చూడాలండి. మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా సేమియా అయితే కుక్ అవ్వకూడదండి. నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనమైతే తీసేసుకోవాలండి. మనకి సేమియా అయితే నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఒక వడకట్లో వడకట్టు సాయంతో దీన్ని దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా మనమైతే ఈ విధంగా అయితే స్ట్రైన్ చేసేసుకోవాలండి. వెంటనే స్ట్రైన్ చేసేసుకోవాలండి. మనం అలా పక్కకు పెట్టి స్ట్రైన్ చేసుకోవడం వల్ల సేమియా ఇంకా మగ్గిపోయి చలిమిల్లా ముద్దలా అయిపోతుందండి. అందువల్ల మనం వెంటనే అయితే స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, మనకి ఈ విధంగా పొడి పొడిగా అయితే మంచి కన్సిస్టెన్సీలో అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించండి. స్టవ్ మీద ఒక బాణీ అయితే పెట్టుకోండి. ఆ బాణీలో మనం టూ కప్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నామండి. ఇందులో మనం త్రీ ఎగ్స్ అయితే మెల్ట్ చేసుకు అంటే త్రీ ఎగ్స్ పగలగొట్టుకుని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట అండి. మనకి ఎన్ని మన ఇంట్లో ఎక్కువగా ఎగ్ తినే వాళ్ళు ఉంటే మనం చేసి అంటే మనం ఎంతైతే ప్రిపేర్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి అయితే మనం ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ ఆఫ్ సేమియాకి త్రీ ఎగ్స్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇది పిల్లలు కూడా చాలా హ్యాపీగా అయితే తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పనిసరిగా మీరైతే ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. నేను ఎప్పుడూ ఇంట్లో చేస్తూ ఉంటాను, మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నానండి. ఇలా ఎగ్స్ అయితే మనం వేసేసుకున్న తర్వాత ఇలా పొడి అంటే దీన్ని మొత్తం క్రాష్ చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్నది నేను ముందుగానే చాప్ చేసి పెట్టుకున్నానండి. టూ ఆనియన్స్, టూ మిర్చీస్, ఒక క్యారెట్ అయితే ముందుగానే చిన్న చిన్న ముక్కల కింద నేనైతే కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా వేపేసుకున్నాను. అదే ఆయిల్లో అయితే వేపేసుకోవాలండి. వేపేసుకున్న తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నానండి నేను అందులోనే. కరివేపాకు కూడా మనకి వీటితో పాటు ఎగితే మంచి ఫ్లేవర్ అయితే దిగుతుంది. నెక్స్ట్ అయితే నేను ముందుగా ఈ వేపి పెట్టుకున్నాను కదండి ఎగ్, అది కూడా అందులో అయితే యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలంటే ధనియాలు, జీలకర్ర, లవంగాలు అన్నీ వేసి గరం మసాలా మనం చేసుకుంటాం కదండి, అదైతే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం మొత్తం కూడా అవన్నీ మిక్స్ అయ్యేలాగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్ స్మాషర్ అంతా మిక్స్ అయ్యేదాకా మనమైతే ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మనం ఉప్పు ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాం కాబట్టి మనం చూసుకుంటూ మన టేస్ట్కి తగ్గట్టుగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనకి సేమియా అందులో మిక్స్ చేసిన తర్వాత మనం ఒకవేళ మనకి ఉప్పు సరిపోలేదు అనుకుంటే తర్వాత కొంచెం యాడ్ చేసుకోవచ్చండి అందులో కూడాను. ఈ విధంగా మనం పూర్తిగా మిక్స్ చేసేసిన తర్వాత ఇందులో మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదండి సేమియాలు, అవి కూడా అందులో యాడ్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత పొడుగా అయితే వచ్చాయి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఎగ్ ఇవన్నీ కింద మనం చేసాం, ప్రిపేర్ చేసాం కదా, అవన్నీ కూడా సేమియాలో మిక్స్ అయ్యేలాగా ఇలా పూర్తిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే మిక్స్ అయ్యిందో. నూడిల్స్ కూడా పనికిరావండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పనిసరిగా లాస్ట్లో ఫినిషింగ్ టచ్ కింద కొత్తిమీర అయితే వేసుకోండి గార్నిష్ కోసం. కొత్తిమీర వేసాక కూడా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోండి ఈ విధంగా. ఓకే, ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. నూడిల్స్ అన్హెల్దీ ఫుడ్ అండి. ఇలా పిల్లలకైతే ఈ విధంగా అయితే సేమియాతో చేసి పెట్టండి, చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.